హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియో చూస్తున్న గేదె అనేది డెలివరీ అయితే రెండో ఈత ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకొక వారం రోజుల్లో ఈనుతుందండి ఫ్రెండ్స్. మీకు మా వద్ద సంవత్సరం పొడవునా డెలివరీకి రెడీగా ఉండే బఫెలోస్ మరియు డెలివరీ అయిన బఫెలోస్ చాలా రీజనబుల్గా లభిస్తాయండి. మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్న గేదెల రేట్లు అనేవి లక్ష అంతకు మించి ఎక్కువగా ఉన్నాయండి. మా వద్ద పూటకి ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వేల లోపు లభిస్తాయండి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, పడ్డ మంచి సైజ్ అండి. ఇంకొక వన్ వీక్లో డెలివరీ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా విజయవాడ, అవనిగడ్డ, కంకిపాడు, ఉయ్యూరు, తెనాలి, మచిలీపట్నం, ఒంగోలు, నెల్లూరు, ఖమ్మం ఈ ప్రాంతం వాళ్ళైతే ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. మా ఏరియా వాళ్ళకి చాలా దగ్గర అండి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ పడ్డని. ఫ్రెండ్స్, ఎవరైనా ఇక్కడికి వచ్చి చూసుకోండి అండి. ఎక్కువ మంది ఫోన్లు చేసి ఫోటోలు పెట్టండి, వీడియోలు పెట్టండి అని టైం పాస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి అటువంటి చేయకండి అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి చూసుకోండి అండి. మాది కృష్ణా జిల్లా మోపిదేవి దగ్గర అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన ఇవ్వబడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. దీని యొక్క ధర వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు చెప్పి ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫిక్స్డ్ కాదండి. ఇటువంటి గేదెలు ఎవరికైనా కావాలనుకుంటే పైన ఇవ్వబడిన సెల్ నెంబర్ని సంప్రదించవచ్చు friends. Thank you friends, thanks for watching this channel.